ఇండియా టుడే తరఫున రాజ్దీప్ సర్దేశాయ్ ముఖ్యమంత్రి జగన్ను చేసినటువంటి ఇంటర్వ్యూ రాజకీయ సంకేతాలు ఏంటి, రాష్ట్ర పరిస్థితి గురించి ఆయన అభిప్రాయాలు ఏంటి, ఆయన సభల్లో చెప్తుండొచ్చు, కానీ ముఖాముఖి అవే ప్రశ్నలు ఎదురైనప్పుడు ఆయన ఏం చెప్పారు. కొద్ది రోజుల కిందట తిరుపతిలో కూడా rajdeep jagan interview చేశారు, కానీ అది ప్రధానంగా ఎడ్యుకేషన్ సమ్మిట్ కాబట్టి అక్కడ విద్యారంగము లేకపోతే ఇతర అంశాలు వచ్చాయి. ఈ ఇంటర్వ్యూ అందులో మొన్న చంద్రబాబును చేసిన తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని. ఇందులో సారాంశం ఏంటి? మొదటిది andhrapradesh పరిస్థితికి సంబంధించి తను తన సంక్షేమ పథకాలు నేరుగా నిధులు వాళ్ళకు చేరడం అన్న అంశం మీద ఆయన ఇందులో కూడా ఎక్కువగా ప్రశ్నలు వాటికి జవాబు చెప్పారు. అయితే ఈ పథకాలు మాత్రమే చాలవు, ఉత్పాదకపరమైన అభివృద్ధి కావాలి. ఇంకొకటేమో ఇన్ని కోట్ల అప్పు, 4 లక్షల కోట్ల అప్పు ఉంది కదా, ఈ ప్రశ్న రాజ్దీప్ వేశాడు. అలాగే పథకాలు ఇవ్వటం బాగానే ఉంది, 100 రూపాయలు ఇచ్చి 1000 రూపాయలు తీసుకుంటున్నారు, విపరీతమైన అవినీతి ఉందని తెలుగుదేశం చేస్తున్న ఆరోపణ, దీన్ని కూడా రాజ్దీప్ ప్రస్తావించాడు. అప్పుడు మీరు మీ మైక్ తీసుకెళ్ళి ఎక్కడైనా పెట్టండి, లబ్ధిదారులు వీళ్ళ దగ్గర 2,70,000 కోట్లు మేము పంపించాం కదా, నేరుగా వాళ్ళ ఖాతాలోకి ఎవరి దగ్గరన్నా అవినీతి ఉందని వాళ్ళు చెప్తారేమో మీరు చూడండి. ఇంకా అప్పుల విషయానికి వస్తే అప్పులు అనేవి FRMB ద్రవ్య లోటు ఆ నిబంధనలకు, రెవెన్యూ లోటుకు సంబంధించిన నిబంధనలకు లోబడి తీసుకుంటున్నాము, అవి ఎవరైనా చూడొచ్చు అని ఆయన జవాబు చెప్పారు. ఇంకొకటేమో మీరు గ్రామాలకు వెళ్ళి చూడండి, గ్రామాల్లో సచివాలయాలు, అలాగే స్కూళ్ళు, వాటిలో ఇంగ్లీష్ మీడియం, వీటన్నిటిని గురించి కూడా ఆయన ప్రముఖంగా చెప్పుకున్నారు. సో వీటన్నిటి వల్ల ప్రభుత్వం మీద వ్యతిరేకత అన్నది అట్లా లేదు అన్న పద్ధతిలో చెప్తే అయితే ఉంటుందని మళ్ళీ అందులో మళ్ళీ అది కూడా ఒక మాట, అసలు కొంత యాంటీ ఇంకంబెన్సీ ఉంటుంది కొంతమంది ఎమ్మెల్యేలలో, కొందరిలో ఇదంతా ఉండొచ్చు అని. అయితే మీరు గతసారి దాదాపు 50% ఓట్లతో గెలిచారు కదా, ఇప్పుడు కూడా అది నిలబెట్టుకుంటారా? వీళ్ళందరూ ఇంతమంది మీకు వ్యతిరేకంగా ఒక బలమైన కూటమి ఏర్పడింది, అలాగే మిగతా వాళ్ళు కూడా మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి ఒకవైపు, మిగతా పార్టీలన్నీ ఒకవైపు ఉన్నాయి కదా అనే ప్రశ్న వేసినప్పుడు సింహం సింగిల్ థియరీ ఉంది కదా, సో అలా వాళ్ళందరూ కలిశారంటేనే తెలుస్తుంది ఒంటరిగా ఎదుర్కోలేరని. నా మీద అంత యాంటీ ఇంకంబెన్సీ ఉంటే వాళ్ళందరూ వాళ్ళు ఎదుర్కోవచ్చు కదా, అందరూ కూటమి కట్టాల్సిన అవసరమే వచ్చింది. అంటే మోదీ కూడా కట్టాడు, మోదీ కూడా ఇక్కడికి వచ్చి మీ మీద వ్యతిరేకంగా మాట్లాడుతున్నప్పుడు అంటే వీళ్ళందరూ ఎందరున్నా కానీ నాతోనే ప్రజలు ఉన్నారు కాబట్టి ఇదేం పెద్ద సవాల్ కాదు అన్న పద్ధతిలో ఆయన జవాబు చెప్పారు. కానీ మీరు మన రాయి ఘటన ఇదంతా నాటకం అనేటటువంటి విమర్శ ఒకటి ఉంది. రెండవది, చంద్రబాబు నాయుడిని మీరు అరెస్ట్ చేశారు, 56 రోజులు జైల్లో పెట్టారు. ఇంకొకటేమో మీ మీద ఎవరు విమర్శ చేసినా సరే మీరు వాళ్ళని అరెస్టు చేయటము, వాళ్ళను ఒక నిర్బంధానికి గురి చేయటం ఇట్లాంటివి చేస్తున్నారు, ఒక నియంతలాగా మీరు పాలిస్తున్నారు అనేటటువంటి విమర్శకు మీరు ఏం చెప్తారు అంటే, బహుశా ఒక భాగానికి జగన్ జవాబు చెప్పలేదు, రెండో భాగానికి మాత్రమే చెప్పారు. ఆ రాయి విసిరింది వాళ్ళు అంటే చంద్రబాబు మనుషులే. అంత అసహనం అంటే చంద్రబాబుకు మీకు మధ్యలో సంబంధాలు దాదాపు వ్యక్తిగతమైన వైరంలాగా మారింది అని రాత్రి అడిగాడు అనమాట. అప్పుడు అసలు రాయి విసిరింది వాళ్ళ మనుషులే అనే పద్ధతిలో ఈయన మాట్లాడారు. సరే, మీరు ఇప్పుడు ఏం చేస్తారు, కేంద్రంతో మీ సంబంధాలు ఎలా ఉంటాయి, మోదీతో మీ సంబంధాలు ఎలా ఉండబోతున్నాయని అడిగాడు. ఇక్కడ ఒక విషయం చెప్పాలి, పొత్తు పార్టీలు తొత్తు పార్టీలు అని తెలుగుదేశం, చంద్రబాబు నాయుడు, జనసేన నేరుగా బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. జగన్మోహన్ పరోక్షంగా బీజేపీతోనే ఉన్నారు. అందుకని వాళ్ళ పొత్తు వీళ్ళ తొత్తు అని ఇండియాలో ఉన్న కాంగ్రెస్ కానీ ఇండియా కూటమిలో కాంగ్రెస్ కమ్యూనిస్టులు విమర్శించడం మనకు తెలుసు. ఈ ప్రశ్న వేసినప్పుడు మీరు ఇది నన్ను కాదు కదా అడగాలి, మీరు చంద్రబాబును అడగాలి, వాళ్ళు కదా పొత్తు పెట్టుకుని నేరుగా వెళ్తున్నారు, వాళ్ళని కాకుండా నన్ను అడగడం ఏంటి అంటే, మీరు పార్లమెంట్లో వాళ్ళకి అన్ని విషయాల్లో మీరు మద్దతు చెప్పారు, చంద్రబాబు సంగతి ఏంటి? చంద్రబాబు స్పష్టంగా చెప్తున్నాడు, నేను పూర్తిగా అన్ని విషయాల్లో అభివృద్ధికి సంబంధించి మోదీతో ఉన్నాను, అభివృద్ధి కోసం ఉన్నాను అంటున్నారంటే, మరి చంద్రబాబు ఉంటేనేమో అభివృద్ధి కోసము, మేము ఉంటేనేమో ఇంకా వేరేదేదో సంథింగ్ ఎల్స్ ఎలా అవుతుంది? ఒక ముఖ్యమంత్రిగా నేను, ప్రధానమంత్రిగా అయినా వాళ్ళతో సంబంధాలు ఉంటే వాళ్ళు ఎలా ఉంటే ఇది కూడా అంతే కదా అనే దాన్ని ఒక విధంగా దాటవేత సమాధానం అనుకోవాలి. పెద్దగా కేంద్రాన్ని విమర్శించడానికి కూడా సిద్ధపడలేదు. ఉదాహరణగా ఇంతకు ముందు నేను చెప్పినట్టు మీరు ఇన్ని పథకాలు చేస్తున్నప్పుడు 4 లక్షల కోట్ల అప్పు ఉన్నప్పుడు మీరు కేంద్రంపై ఆధారపడుతున్నారు, పడాల్సి వస్తుంది కదా అన్నదానికి కూడా సూటిగా కేంద్రము ఆర్థిక వనరులు ఇవ్వకపోవడం ఇట్లాంటి విషయాలు జగన్ ఏమంటే ఒక చిన్న విమర్శ కూడా కేంద్రం మీద చేయలేదు ఇంటర్వ్యూ మొత్తంలో కూడా, అవకాశం వచ్చినప్పుడు కూడా. ఇంకా అంటే విమర్శ చంద్రబాబు వరకే పరిమితం. ఇంకొక కీలకమైంది, ముఖ్యమైనది భవిష్యత్తు గురించి అలాంటి పెట్టి మీ సొంత చెల్లెలు అటువైపున ఉండి ఇవన్నీ చేస్తున్నప్పుడు, అలాగే కడపలో పోటీ పడుతున్నప్పుడు ఈ పరిస్థితి అంటే నేను బాధపడుతూ ఉన్నాను, ఆమె కడపలో పోటీ చేసినందుకు కాదు, కానీ ఆమెకు అక్కడ డిపాజిట్లు కూడా రావు, ఆ పరిస్థితి కోసం నేను బాధపడుతున్నానంటే ఇక్కడ ఒక సర్కాస్టిజం, ఒక వ్యంగ్యం, లేకపోతే ఒక ఏమంటే ఎలాగో డిపాజిట్లు రావు అనే ప్రకటన ఒకటి, రెండోది అలా పోటీ చేస్తున్నందుకు నేను బాధపడుతున్నాను అంటే గట్టిగా పోటీ ఉంటే అదొక విధంగా ఉండేదేమో అని కొంచెం దాంట్లో వ్యంగ్యం ధ్వనిస్తుంది మనకు. తర్వాత ఏం చేస్తారు ఎన్నికల్లో? రేపు మోదీ తిరిగి అధికారంలోకి మెజారిటీ రాకపోతే ఏం చేస్తారు? ఒక 20 స్థానాలు తగ్గితే ఎన్డీఏకు మీరు మద్దతు ఇస్తారా అనే ప్రశ్న సూటిగా రాజ్దీప్ అడిగాడు. అడిగితే వాళ్ళందరూ కలిసి పోటీ చేస్తున్నారు, మీరు వాళ్ళని అడగాలి, ఇది ఊహాజనితమైన ప్రశ్న, ఇది హైపోథెటికల్ క్వశ్చన్, ఏ పరిస్థితి ఏంటి ఎలా ఉంటుంది అనేది. కాబట్టి ఈ హైపోథెటికల్ క్వశ్చన్స్ ఇప్పుడు ఏమి జవాబు చెప్పాల్సిన అవసరం లేదు అని దానికి జవాబు చెప్పాలంటే అది ఊహాజనితమైన ప్రశ్న అని అంతవరకు దాన్ని అక్కడ ఆపేశారు. ఇంకోవైపున కాంగ్రెస్ మీద మటుకు తీవ్ర విమర్శ చేశారు. అంటే షర్మిల కాంటెక్స్ట్ వచ్చినప్పుడే రాజశేఖర రెడ్డి పేరు అందులో పెట్టింది కానీ ఇవన్నీ చేసింది కానీ కాంగ్రెస్ పార్టీ ఆ పార్టీతో కలిశారు అన్న పద్ధతిలో అయితే అయినా కానీ నీ యొక్క డిపాజిట్ రావు అని చెప్తూ అంటే కాంగ్రెస్ మీద విమర్శ చేశారు. బీజేపీతో మోదీని బలపరచడం గురించి వచ్చినప్పుడు అది హైపోథెటికల్ అని దాన్ని దాటవేశారు. ఇప్పుడు ఉన్నటువంటిది కూడా ముఖ్యమంత్రి ప్రధానమంత్రిగా మాత్రమే తప్ప ఇంకేం కాదు అన్నట్టుగా దాన్ని కూడా చెప్పారు. అంటే కీలకమైన రాజకీయ అంశాల్లో ఇంకోటి కూడా అమరావతి, మీరు రాజధాని లేకుండా చేశారు, అలాగే మీరు ముఖ్యమంత్రి అయితే విశాఖపట్నానికి వెళ్తానని మీరు చెప్పేశారు కదా, అమరావతి సంగతి ఏంటంటే అమరావతి అనేది అసలు ఎక్కడుంది? అమరావతి అనేది vijayawadaకు 40 కిలోమీటర్ల దూరము, గుంటూరుకు 40 కిలోమీటర్ల దూరం, అది అక్కడా లేదు ఇక్కడ లేదు. దానికోసం భారీగా అన్ని లక్షలు 2 లక్షల కోట్లు పెట్టేటటువంటి పరిస్థితి ఎక్కడుంది? చంద్రబాబు దాన్ని అంటే ఆలోచన పొరపాటు అన్నట్టుగా, మరి ఇప్పుడు పెట్టిన డబ్బు అంతా వృధా అవుతుంది కదా అంటే ఏం పెట్టలేదు, పెట్టింది 4,000 కోట్లు మాత్రమే, దాంతో అదేమీ కాదు. అందుకని అమరావతి అనేది అసలు చంద్రబాబు దాన్ని కట్టలేదు, దాని మీద అంత పెట్టింది కూడా లేదు. విశాఖపట్నం అనేది మా రాష్ట్రంలో ఉన్న అతిపెద్ద నగరం కాబట్టి కొంచెం దాని మీద కేంద్రీకరిస్తే అది హైదరాబాద్తో పోటీ పడగలిగిన స్థితి వస్తుంది అని ఖచ్చితంగా అంటే రాజధాని విషయంలో తన ఆలోచన ధోరణి 3 రాజధానులు అన్నదాన్ని ఆయన మళ్ళీ ఇందులో మళ్ళీ నొక్కి చెప్పడం మనం చూస్తాం. సో ఇంకా చాలా విషయాలు ఉన్నప్పటికీ కీలకంగా మాత్రం స్పష్టంగా ఒక ఇలా చేయబోతున్నాను అని చెప్పడానికేమో నిరాకరించారు. ఓపెన్ ఎండెడ్ అంటాం కదా మనం, ఓపెన్ ఎండెడ్గా పెట్టుకున్నారు. కానీ బిట్వీన్ కాంగ్రెస్ అండ్ బీజేపీ ఆయన స్పష్టంగా కాంగ్రెస్ మీద విమర్శలు చేయడాన్ని బట్టి ఈ ఇంటర్వ్యూ వరకే చెప్తున్నాను, వైసీపీ విధానం చాలా స్పష్టం కదా, కాబట్టి హైపోథెటికల్గా అంటే ఆ పరిస్థితి వస్తే చూస్తామంటే ఇస్తామనే కదా దాని అర్థం. ఇప్పుడు ఆయన పదే పదే బీజేపీకి పూర్తి మెజార్టీ రాకూడదని కోరుకుందామని అంటున్నారంటే మెజార్టీ రాకపోతే మనం మద్దతు ఇచ్చి దాని నుంచి చేద్దామని. మొన్న ఈ విషయంలో నేను సజ్జలను అడిగినప్పుడు కూడా ఆయన కేంద్రంలో ఎవరున్నా మేము ఇలాగే సంబంధాలు పెట్టుకుంటామని, ఎవరు ఉన్నా అనడం బాగానే ఉంటుంది, ఎవరు వస్తారు రావడానికి కూడా దోహదం ఎవరు చేస్తారనేది ఒక పెద్ద ప్రశ్న కదా. కాబట్టి ఇక్కడ బీజేపీ వైపే వైసీపీ మొగ్గు ఉందనేది స్పష్టం. ఇంకోటి, వాళ్ళు కలిస్తే అభివృద్ధి, మేము కలిస్తేనేమో ఇంకేదో అని ఎలా అంటారు అని అనడం కూడా, అంటే అక్కడ రూల్ అవుట్ ఏమి అంటే అవకాశం ఏమీ లేదని చెప్పడం లేదు స్పష్టంగా. అంటే మళ్ళీ మనం వెనక్కి వెళ్తే ఇక్కడ వాళ్ళ పొత్తులు వీళ్ళు తొత్తులు అని ఇండియా లేదా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి విమర్శ మనకు గుర్తుకొస్తుంది. కానీ అది సూటిగా చెప్పి తన అవకాశాలు లేదా మెనోవరింగ్ ముందే పరిమితం చేసుకోవడానికి మటుకు జగన్ సిద్ధపడలేదని మనకు ఇంటర్వ్యూ చూసినప్పుడు అర్థమవుతుంది. దీన్ని బహుశా నేను ఇందాక యూట్యూబ్లో చూస్తే వాళ్ళు పోస్ట్ చేసి అది 9 గంటలు అలా అయినట్టుగా రాత్రి ఎప్పుడో చేసినట్టున్నారు ఈవినింగ్. ఇప్పటికే నాకు చాలామంది, కొద్దిమంది మరీ ముఖ్యంగా మిగతా వాళ్ళకి లేని సమస్య ఒకటి ఉంది నాకు. చంద్రబాబు నాయుడు జగన్ రాక్షస పాలన పోవాలంటే చంద్రబాబు నాయుడు బీజేపీతో కలిసినా సరే సమర్థించాలని భావించే కొంతమంది, జగన్ చాలా విప్లవాత్మకంగా వర్గ పోరాటమే పేదల తరఫునే ఉన్నాడు కాబట్టి ఆయనే బలపరచాలని చెప్పే కొంతమంది, వీళ్ళందరూ కూడా వీళ్ళలో చాలామంది పాత మిత్రులు, లేకపోతే మొత్తం రాజకీయ బాటలో అప్పుడప్పుడు కలిసిన వాళ్ళు, ప్రజాస్వామికవాదులు, అభ్యుదయవాదులు, ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు. కానీ వాళ్ళు వాళ్ళ పరిమితమైన దీంట్లో అటో ఇటో మొగ్గి ఉండొచ్చు, కానీ అలాగే ఉండాల్సిన అవసరం ఏం లేదు. బీజేపీ సెంట్రిక్గా బీజేపీ పాయింట్ మీద ఆలోచిస్తే చంద్రబాబు సూటిగా చెప్పాడు, ఈయన ఇక్కడ మొగ్గు చూపించి అవకాశాలు అట్టి పెట్టుకున్నాడు, అది ఇక్కడ కనిపిస్తుంది. ఈ విషయంలో అటో నాకు చాలామంది పెట్టే కామెంట్స్ ఎప్పుడైనా చదివి వినిపిస్తాను సమయం ఉన్నప్పుడు, సమయం లేకపోవడమే. ఇప్పుడు ఇది కూడా జగన్ చెప్పిన దాంట్లో కొత్త ఏమీ మార్పు లేదు కాబట్టి అంటే కాదు, మీరు అదైతే చెప్పారు ఇది ఎందుకు చెప్పలేదు, చంద్రబాబు మీద అది ముందే నేనే చెప్పాను, ఇది కూడా చెప్తున్నాను ఏమీ, కానీ రెండు వినాలి కదా. ఇప్పుడు ఉదాహరణకు వైసీపీ వాళ్ళ అంచనా ఏముందో చెప్పాను, ఇంకా ఇంత లోపలే మీరు జాకీలు లేపుతున్నారు. నేను టీడీపీ వాళ్ళ అంచనా కూడా చెప్పాను, టీడీపీ వాళ్ళ అంచనా కూడా వాళ్ళకి అనుకూలంగానే ఉంది. మరి దాన్ని చూసిన వాళ్ళు ఎవరు, దీన్ని చూసిన వాళ్ళు ఎవరు, కామెంట్స్ ఎలా ఉన్నాయో గమనించవచ్చు. అందుకని ప్రజాస్వామ్యంలో భిన్నమైన కోణాలు తెలుసుకునే సహనం ఉండాలి, వాటిని సవ్యంగా సమీక్షించుకోవాలి. ఎవరికి ఎంత బలం ఉంది లేదు, ఎవరు గెలుస్తారు ఓడిపోతారు అది ప్రజలు నిర్ణయిస్తారు. అంతేగాని మన అభిప్రాయమే రుద్దాలి, మనకంటే కొంచెం తేడాగా ఆలోచించిన వాళ్ళు లేదా అటు ఇటు మరి ఇద్దరిని విమర్శించకూడదు అనే భావమే తప్పు.